రిజిస్టర్ అయిన వాహనాలు కంపల్సరీగా నంబర్ ప్లేట్లు కంపల్సరీగా ఉంచాలి. చాలామంది నంబర్ ప్లేట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. దానివల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి ప్రజలకు కూడా. ఏమైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇబ్బంది.
Preview, preview.
Road ప్రమాదాల నివారణకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై ఓవైపు రవాణా శాఖ, మరోవైపు పోలీస్ శాఖ తమ కళా బృందాలతో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ చాలా మంది వాహనదారులు తమ ఇష్టారాజ్యంగా వాహనాలతో రోడ్లపైకి వస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి టి సంతోష్ కుమార్ మాట్లాడుతూ వాహనదారులు రవాణా శాఖ, పోలీస్ శాఖ నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించిన యెడల కేసులు నమోదు చేసి అవసరమైతే వాహనాలు జప్తు సైతం చేస్తామని హెచ్చరించారు. అలాగే వాహనదారులు ప్రతి ఒక్కరూ విధిగా తమ వెంట సరియైన వాహన ధృవపత్రాలు, లైసెన్సు వెంట ఉంచాలని, సీటు బెల్టు, హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు. దాంతోపాటు వాహన రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వాహన నంబర్లు కనబడే విధంగా నంబర్ ప్లేటు ఉండాలని, లేనిచో కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఇదిలా ఉండగా రవాణా, పోలీస్ శాఖల అధికారులు రోడ్డు షోల ద్వారా, కళా బృందాల ద్వారా ప్రజలకు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు భద్రత నియమాలపై అవగాహన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ సామాన్య ప్రజలే కాకుండా బాధ్యత గల నస్పూర్ మండలానికి చెందిన ఓ అధికారి తన వాహనానికి నంబరు ప్లేటుకు బదులు తన హోదాను పెద్ద పెద్ద అక్షరాలతో రాయించి ప్రదర్శించడం, అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం విడ్డూరమని, రవాణా, పోలీస్ శాఖల అధికారులు సదరు అధికారి వాహనంపై చర్యలు చేపట్టకపోవడం అలసత్వమా, నిర్లక్ష్యమా అని ప్రజలు గుసగుసలాడుతున్నారు.
ఈ high security number plates two thousand before two thousand nineteen ముందు వాహనాలు రిజిస్ట్రేషన్ అన్ని కంపల్సరీగా హెచ్ఎస్ఆర్పి ప్లేట్లు బిగించుకోవాలని ప్రభుత్వము సూచించింది. లేని ఎడల మేము చర్యలు తీసుకుంటాము, ఎన్ఫోర్స్మెంట్ చేసి కేసులు రాయడం జరుగుతుంది. అందరూ తప్పనిసరిగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు బిగించుకోవాలని మేము ప్రజలకు సూచిస్తున్నాము. ఇట్లనే రోడ్ సేఫ్టీ గురించి కూడా మోటార్ సైకిల్ నడిపేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించాలి. త్రిబుల్ పిలియన్ రైడింగ్ చేయకూడదు, ముగ్గురు ముగ్గురు నడపకూడదు. తప్పనిసరిగా వాహనాల ధృవపత్రాలు కంపల్సరీగా ఉంచుకోవాలి. ఆర్సీ, ఇన్సూరెన్సు, డ్రైవింగ్ లైసెన్సు. చిన్నపిల్లలకు డ్రైవింగ్ మోటార్ సైకిల్ కానీ ఇవ్వడం వలన ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. తల్లిదండ్రులు కూడా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని మేము ప్రజలను కోరుతున్నాము. కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ పిల్లలకు ఇవ్వద్దని సూచిస్తున్నాము. ఎక్కువ ప్రమాదాలు యువత లైసెన్స్ లేకపోవడము, చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వడం వల్ల జరుగుతున్నాయి. ర్యాష్ డ్రైవింగ్ వల్ల కూడా యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. మేము కూడా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము, ట్రాఫిక్ వాళ్ళు కూడా చేస్తున్నారు. మేము ప్రజలకు అవగాహన, రోడ్ సేఫ్టీ మీద అవగాహనలు కల్పించుకుంటూ మేము ఈ చర్యలు తీసుకుంటామని ప్రజలకు సూచిస్తున్నాం. రిజిస్టర్ అయిన వాహనాలు కంపల్సరీగా నంబర్ ప్లేట్లు కంపల్సరీగా ఉంచాలి. చాలామంది నంబర్ ప్లేట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. దానివల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి ప్రజలకు కూడా. ఏమైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇబ్బంది, ఆ నంబర్ ప్లేట్లు దొరకకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. మేము కూడా కంపల్సరీగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. వీటిపైన నంబర్ ప్లేట్ లేకుంటే కేసులు రాసి ఫైన్ విధించడం జరుగుతుంది. అందరికీ మేము ఇది సూచిస్తున్నాం.